Welcome to Amend India. So కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. రాబోయే విద్యా సంవత్సరం నుంచి AI artificial ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి AI సిలబస్ను కూడా మూడవ తరగతి నుండే సిబిఎస్ఈ సిలబస్లో అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కంప్యూటర్ యుగం అనేది అయితే మనం మాట్లాడుతున్నామో కంప్యూటర్ యుగం కూడా మనం దాటిపోయి ఇప్పుడు AI artificial intelligence అనే యుగంలోకి మనం వచ్చేసినాం. కాబట్టి మన భారతీయ విద్యార్థులకు కూడా AI పైన అవగాహన పెంపొందించేందుకు మూడవ తరగతి నుండే ఏఐని కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ కింద అయితే సిలబస్లో చేరుస్తున్నారు. అది రాబోయే విద్యా సంవత్సరం 2026-27 నుండి అమలు అవుతూ ఉంది. అయితే మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లుందంటే ఏదైనా సరే మనము బయట దేశాల్లో డెవలప్ అయినటువంటి టెక్నాలజీని నేర్చుకోవడం వరకు మాత్రమే మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే ప్రస్తుతానికి పరిమితమై ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తే కంప్యూటర్ కానీ, లేదంటే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, గూగుల్ కానీ, లేదంటే మనం వాడుతున్నట్టు చాలా ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ విమానాన్ని కనుక్కున్నది ఎవరు అంటే మనం బయట దేశం వ్యక్తి పేరే చెప్పాల్సి వస్తుంది. పెన్సిల్ని కనుక్కున్నది ఎవరు అంటే మనం బయట దేశం వ్యక్తి పేరే చెప్పాల్సి వస్తుంది. ఇట్లా చూసుకుంటూ పోతే మనం డైలీ వాడేటువంటి ల్యాప్టాప్స్, ఫోన్స్, టెక్నాలజీ మనం ఏది తీసుకున్నా సరే అవన్నీ కూడా బయటి దేశాల్లోనే డెవలప్ అయిపోయి బయటి దేశాల్లోనే వాళ్ళు కనుక్కుంటే దాన్ని మనం ఎట్లా వాడాలి అని దాన్ని వాడడం నేర్చుకోవడమే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కింద అయింది. కానీ మన ఇండియాలో అలాంటి కొత్త ఆవిష్కరణలు లేదంటే మనమే ఓన్గా టెక్నాలజీ అయితే డెవలప్మెంట్ ఇంకా చేయలేకపోతున్నాం. ఇప్పుడు మనం చూసుకుంటే గత చరిత్రలో కానీ మన సిలబస్ కానీ మొత్తం అంతా చూసుకుంటే జీరోను కనుగొన్నది ఎవరు అంటే భారతీయుడు అని చెప్పేసి ఆ ఒక్క పేరైతే మనం గట్టిగా చెప్పుకోగలుగుతాం. కానీ ఆ జీరో పక్కన పెడితే ఇండియాలో భారతదేశంలో కనుగొనబడింది ఇది అంటే రీసెంట్గా అయితే ఒక కరోనా వ్యాక్సిన్ అయితే డెవలప్ చేయగలుగుతాం. అది కాకుండా ఇంకా భారతదేశం నుండి డెవలప్ అయిన టెక్నాలజీ కానీ లేదంటే ప్రస్తుతం ప్రపంచం వాడుతున్నటువంటి ఏదైనా వస్తువులు కానీ ఇండియా నుండి మాత్రము మనం ప్రొడ్యూస్ చేయలేకపోయినాము. అంటే ఎంతసేపు మనం బయటి దేశాలు వాడుకునేటువంటి టెక్నాలజీ మనం అడాప్ట్ చేసుకుని దాన్ని యూజ్ చేసుకోవడం వరకే ఉన్నాం. కానీ మనమే కొత్త ఆవిష్కరణలు చేసేలాగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ లేదంటే ఆ ప్రభుత్వాలు కూడా ఆ విధంగా విద్యార్థులని ప్రోత్సహించాలి. బట్ ఏదేమైనా ఏఐని మూడో తరగతి నుండే ఇంట్రడ్యూస్ చేయడం అనేది ఖచ్చితంగా అభినందించాల్సిందే అండ్ దాన్ని మనం welcome చేయాల్సిందే, చాలా మంచి విషయం.